ఒకవేళ భగత్ సింగ్ ఇప్పుడు ఉండి ఉంటే అసలు ఆయనకే పౌరసత్వం ఉండటానికి లేదు. మన సంగతి పక్కకు వదిలిపెట్టేసి. This is the fundamental thing. And the second thing which we need to understand that what actually the difference in అంటే ఇప్పుడు దేశం లోపల చాలా విపరీతమైనటువంటి కమ్యూనల్ రైట్స్ అనేటటువంటి జరుగుతా ఉన్నది. Dominant communities, whether it is a religion, caste, gender ఏదైనా కావచ్చు, వాళ్ళు వీక్ సెక్స్ పైన, వీక్ కాస్ట్ పైన, వీక్ రిలీజన్ పైన అత్యంత దుర్మార్గమైనటువంటి దాడి జరుగుతా ఉన్నది. నేను కూడా నాకెవరో స్టూడెంట్స్ కొంతమంది పంపిస్తే ఈ మధ్య కాలంలో 2 రోజుల నుంచి నేను వీడియోలు చూశాను. వీడియోలు చూస్తే ఫోర్స్ఫుల్ గా రంగులద్దటము, ఫోర్స్ఫుల్ గా పువ్వులు చల్లటము, అయితే within the religion, within the family లోపల కూడా women బాడీని మిస్యూజ్ చేసే పద్ధతుల్లో టీవీ వీడియో తీసుకుంటూ స్త్రీ పిరుదులకు కూడా నువ్వు రంగులు పూసేటటువంటి ఒక కల్చర్ ని మనం తీసుకున్నాం. Of course you have a right to celebrate your festival, right? But that must be practiced without creating any problem, harm to the other human being. అంటే నాకు ఇష్టం లేని దాన్ని కూడా నన్ను ఫోర్స్ చేసే పద్ధతుల లోపల, ఒత్తిడి చేసేటటువంటి పద్ధతుల లోపల ఏ స్థితి అయినా కూడా జరిగితే అది ఫండమెంటల్ గా రాజ్యాంగం ఇచ్చినటువంటి సహజ హక్కు సూత్రానికి పూర్తిగా విరుద్ధమైనటువంటిది, వ్యతిరేకమైనటువంటిది. అయితే ఇప్పుడు రాజ్యాంగానికి సంబంధించినటువంటి హక్కుల గురించి మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఏం మాట్లాడాలి అని అంటే, ప్రపంచం లోపల ఎప్పుడైనా ఎక్కడైనా సరే right wing forces, whether it is a right wing forces అయినా సరే, అది ఎకనామిక్ రైట్ వింగ్ ఫోర్సెస్ కావచ్చు, కల్ట్ రైట్ వింగ్ ఫోర్సెస్ కావచ్చు, రేషియల్ రైట్ వింగ్ ఫోర్సెస్ కావచ్చు, రిలీజియస్ రైట్ వింగ్ ఫోర్సెస్ కావచ్చు, ఎటువంటి రైట్ వింగ్ ఫోర్సెస్ అయినా సరే ప్రధానంగా వాళ్ళు మాట్లాడేటటువంటి భాష పూర్తిగా వ్యక్తి స్వేచ్ఛకు వ్యతిరేకంగా దేశం అనేటటువంటి దాన్ని చాలా ఆల్టర్నేట్ గా నిలబెట్టి చూపిస్తారు. దేశము ప్రధానమైనటువంటిదా, వ్యక్తి ప్రధానమైనటువంటి వాడు? సహజంగానే సమాజం గురించి ఆలోచించేటటువంటి రైటో లెఫ్టో సెంటరో ఇంకెవడైనా సరే సమాజమే ప్రధానమైనటువంటిది, వ్యక్తి ప్రధానం కాదు అనేటటువంటి ఆర్గ్యుమెంట్ ఉంటాయి. కానీ అనేక రకాలైనటువంటి ఐడియాలజీస్ లోపల వ్యక్తికి ఎంతో కొంత గుర్తింపు ఇచ్చినప్పటికీ ఈ రైట్ వింగ్ ఫోర్సెస్ లోపల ఏంటిది అని అంటే వ్యక్తి అసలు పూర్తిగా అప్రధానము. To say in another way, the first is state and the last is state. మొదటి ప్రాధాన్యత దేశానికే లేదా జాతీయతకే ఉంటుంది, చివరి ప్రాధాన్యత దేశానికే జాతీయతకే ఉంటుంది. ఈ మొదట చివర దేశమే ఉంటుంది, ఈ దేశం తప్ప మనిషి అనేటటువంటి వాడు ఉండడు. That is the reason in generally all the right wing forces, including certain kind of authoritarian states, very recently undermined the individual rights. దాదాపు ప్రపంచం లోపల ఇప్పుడు 30 దేశాల లోపల రైట్ వింగ్ ఫోర్సెస్ పవర్ లోకి వచ్చాయి.